Hi friends, welcome to IFD creations. So ఈరోజు అయితే కుట్టిన బ్లౌజ్ పైన వర్క్ ఎలా చేసుకోవాలో చూపెట్టబోతున్నాను. సో మనకైతే ఇది ఇంట్లోనే ఒక 300 రూపీస్లో అయిపోతుంది, చాలా ఈజీ అండి. సో దానికోసం అయితే ఇక్కడ నేను ఒకటి ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకున్నాను, అలాగే 2 mm బీడ్స్ అండి. ఇది ఒక బంచ్ తీసుకున్నాను. మనకు బంచ్ అవసరం ఉండదు, జస్ట్ ఒక 2 లైన్స్ అవసరం ఉంటాయి. అలాగే 2 బీడ్స్, ఇంకా ఇవి ఫ్రేమ్ కుందన్స్ అంటారండి, ఇవి ఒక 20 గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే షుగర్ బీడ్స్ ఇవి ఒక 10 గ్రామ్స్, జెరీ థ్రెడ్, అలాగే ఒక చిన్న మార్కర్ అండి. సో మనకు ఎక్కడెక్కడ వర్క్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో మనం ముందుగా మార్క్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ మెజర్మెంట్ ఏం తీసుకోవట్లేదు, సో నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా మార్క్ చేసుకుంటున్నాను. సో నేను ఆల్రెడీ స్లీవ్స్కి కొంచెం చేశాను వర్క్, సో బార్డర్కి చేశాను, అలాగే పైన కొంచెం యాడ్ చేస్తున్నాను. సో మనము ముందుగా మార్క్ చేసుకొని గ్లూ పెట్టుకోవాలి. సో ఫ్యాబ్రిక్లు మనకు ఏ షాప్లో అయినా దొరుకుతాయండి, స్టేషనరీ షాప్లో కానీ మనకు మగ్గం వర్క్ అమ్మే మెటీరియల్స్ షాప్లో కానీ దొరుకుతాయండి. సో ఇక్కడ నేను అంటిస్తున్నాను కదండి కుందన్స్. సో ఇవైతే ఒక 10 గ్రామ్స్కి 25 రూపీస్ 30 రూపీస్ ఉంటాయండి. సో మనకి ఇవి ఒక 20 గ్రామ్స్ అయితే బ్లౌజ్కి మొత్తం వచ్చేస్తాయి, అంటే మీ సైజుని బట్టి సరిపోతాయండి. సో ఇది చిన్న సైజు కాబట్టి నాకైతే ఒక 20 గ్రామ్స్ అయితే సరిపోయాయండి. రెండు స్లీవ్స్కి, బ్యాక్ సైడ్కి అలాగే ఫ్రంట్ సైడ్కి, స్లీవ్కి పైన కూడా 20 గ్రామ్స్ ఈజీగా సరిపోయాయండి నాకు. సో ఇక్కడ గ్లూ పెట్టి నీట్గా స్టిక్ చేసుకోవాలండి. ఇది ఆరిన తర్వాత మనము బీడ్స్ అనేవి కుట్టాలండి. లేదు సో మనకి స్టిచ్చింగ్ పైన కొంచెం ఐడియా ఉంటే చాలండి. సో మనకి ఏ శారీ పైన ఏ బ్లౌజ్ బాగుంటుంది, ఏ బ్లౌజ్కి డిజైన్ బాగుంటుంది, ఎలాంటి వర్క్ అయితే బాగుంటుంది అనేది మనకు ఐడియా ఉంటుంది. సో నేనైతే ఇట్లా ఇంట్లోనే చేసుకుంటానండి నా బ్లౌజెస్ అయితే అన్నీ. ఇలా ఫ్రేమ్ కానీ మగ్గం కానీ ఏమీ యూజ్ చేయకుండా జస్ట్ నార్మల్ నీడిల్తోనే చేసేసుకుంటాను వర్క్స్. సో ఇక్కడ చూడండి, అది అంటించిన తర్వాత మనకి కింద రెండు వైపులా ట్యూబ్ బీడ్స్ పెట్టుకోవాలి. సో అలాగే ట్యూబ్ బీడ్స్ కుట్టిన తర్వాత పక్కకి మనకు మధ్యలో గ్యాప్స్ ఇచ్చాం కదా, ఆ గ్యాప్లో ఇలా షుగర్ బీడ్స్తో 3 బీడ్స్ స్టిచ్ చేసుకోవాలండి. సో మీరు వీడియోలో చూడండి, మీకు అర్థమైపోతుంది ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా. సో మనం మూడు ఒకేసారి స్టిచ్ చేయొద్దు, రెండు ఒకసారి తీసుకోవాలి బీడ్స్, తర్వాత ఒక బీడ్స్ ఒకసారి తీసుకోవాలి. సో అలా అయితేనే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. మీరు వీడియోలో పర్ఫెక్ట్గా చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది. సో ఇప్పుడు 2 బీడ్స్ కుడుతున్నాను.
సో ఇలా ఒక్కొక్కటి స్టిచ్ చేసుకోవాలండి. ఇది టైం కూడా ఎక్కువ పట్టదండి. నాకైతే ఒక 3-4 అవర్స్లో బ్లౌజ్ కంప్లీట్ చేశానండి. సో ఇదే డిజైన్ మనము షాప్లో ఇచ్చినట్టయితే ఈజీగా 1000 రూపీస్ 800 అయినా ఛార్జ్ చేస్తారండి. సో మనకు స్టిచ్చింగ్ పైన అవగాహన ఉంటే ఇంట్లోనే మనకు నచ్చిన డిజైన్స్ చేసుకోవచ్చు సింపుల్గా. సో ఇవన్నీ మనకి షాప్స్లో దొరుకుతాయండి. ఈ థింగ్స్ మెటీరియల్స్ అమ్మే షాప్లో ఉంటాయి, మగ్గం వర్క్స్ మెటీరియల్ అమ్మే షాప్లో. సో మనకు అన్నీ అందులోనే ఉంటాయండి. సో మనకు అక్కడ చూసి కూడా మనకు ఒక ఐడియా వస్తుంది, ఏ బ్లౌజ్ పైన ఎలాంటి వర్క్ చేసుకోవాలనేది కూడా అక్కడ ఉన్న థింగ్స్ బట్టి కూడా మనకు ఒక ఐడియా వస్తుందండి. సో మనకు అవసరం ఉంటే మనం శారీ బ్లౌజ్ కూడా అక్కడికి తీసుకెళ్ళి పెట్టి చూసుకోవచ్చండి. ఏ బార్డర్ బాగుంటుంది, ఏ కుందన్స్ కానీ ఎలాంటి బీడ్స్ అయితే బాగుంటాయి బ్లౌజ్ కానీ కూడా మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో నేనైతే అలాగే చేస్తానండి. బ్లౌజ్ తీసుకెళ్తాను డైరెక్ట్ షాప్కి తీసుకెళ్ళి. సో అక్కడ బీడ్స్ కానీ కుందన్స్ కానీ సో ఇంకా ఎలాంటివి అయితే ఈ బ్లౌజ్కి బాగుంటాయని అక్కడే ట్రై చేస్తాను పెట్టి. సో నాకు నచ్చినట్టయితే కనుక అవి తీసేసుకుంటాను. సో తీసుకొని ఇలా స్టిచ్ చేస్తానండి ఇంట్లోనే. సో చూడండి, ఇట్లా స్టిచ్ చేసుకోవాలి బ్లౌజ్ మొత్తం. స్టిచ్ చేసిన తర్వాత మనకి సైడ్కి కూడా గొలుసు కుట్టు వేసుకోవాలండి. గొలుసు కుట్టు కూడా చాలా ఈజీ అండి. సో మనకి ఫ్రేమ్ లేకుండా అయినా నీట్గా కుట్టవచ్చు. కాకపోతే ఒక 2-3 టైమ్స్ మనం ప్రాక్టీస్ చేసినట్టయితే సో ఫ్రేమ్ లేకుండా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. సో సింగిల్ థ్రెడ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. సో నేను ఇక్కడ ఈ బీడ్స్ కుట్టడానికి కానీ అలాగే గొలుసు కుట్టు వేయడానికి కానీ నార్మల్ నీడిల్ తీసుకున్నాను. కొద్దిగా థిన్గా ఉండే నీడిల్ తీసుకున్నానండి. సో మనకి లావు నీడిల్స్ అయితే బీడ్స్కు ఎక్కువండి, బీడ్స్ ఎక్కువ. చాలా థిన్ నీడిల్ తీసుకున్నాను. సో చూడండి, ఇలా థిన్ నీడిల్ అయితేనే బీడ్స్ కుట్టుకోవడానికి కానీ అలాగే గొలుసు కుట్టు వేయడానికి కానీ బాగుంటుంది. సో ఇలా నేనైతే నీడిల్తో ఇలా బార్డర్కి చైన్ స్టిచ్ వేసాను, ఒక లైన్ వేసాను అంతేను. సో మనం మగ్గం పైన వేసినట్టే వస్తుందండి వర్క్ అయితే. సో మనకు కొద్దిగా ప్రాక్టీస్ అనేది ఉండాలండి, అలా ఉంటేనే కొద్దిగా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. సో నాకు కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి సో నేను బ్లౌజ్ పైన అన్ని బ్లౌజ్ పైన ఇలాగే డైరెక్ట్గా కుట్టేసుకుంటానండి. చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే. సో నా దగ్గర ఇంకా చాలా బ్లౌజెస్ ఉన్నాయి, మీకు కావాలంటే కామెంట్ చేయండి, వాటి వీడియోస్ పెడతాను. సో చూడండి, ఫైనల్గా లుక్ ఇలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అంతా. సో చూడడానికి కూడా చాలా గ్రాండ్గా ఉంది. బట్ నాకైతే ఇది ఒక 300 కూడా అవ్వలేదండి, 250 రూపీస్ ఏమో అయిందంతే. సో 250 రూపీస్లో బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. సో చూడండి ఎంత నీట్గా ఉందో. సో మీకు కూడా నచ్చినట్టయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది. సో ఓకే అండి, thank you so much friends, bye.